దొరకని జింక. ఈ కథలో సింహానికి దొరకకుండా చిక్కకుండా పారిపోయిన జింక కథను గురించి తెలుసుకుందాం. ఒక అడవిలో ఒక జింక ఉండేది. ఆ జింక ఒకరోజు ఉదయం పూట అడవిలో ఏవైనా కూరగాయలు దొరుకుతాయేమో అని వెతుకుతూ బయలుదేరింది. అలా పోతూ ఉంటే అనుకోకుండా ఒక సింహం ఎదురుపడింది. దానిది ఎంత దురదృష్టమో కదా! ఆ సింహం చాలా ఆకలి మీద ఉంది. దానికి తోడు చూసారా, సింహం ఎదురుపడడమే కాకుండా సింహం చాలా ఆకలితో కూడా ఉంది. ఇంకా సింహం ఆగుతుందా? అప్పుడు అది ఏం చేసింది? అది జింకను చూసి ఇలా అనుకుంది, ఆహా, ఈరోజు నాకు మంచి విందు భోజనం దొరికింది అనుకుంటూ ఎగిరి దాని మీదకు దూకింది. ఇక జింక అదిరిపడింది. అయ్యో, ఇక నా పని అయిపోయింది, ఈ సింహం చేతికి చిక్కితే నా ప్రాణాలు పోయినట్టే అని వేగంగా వెనక్కి తిరిగి పారిపోసాగింది. కానీ సింహం వదిలితేనా? ఇంకా సింహం ఊరుకుంటుందా? అసలే ఆకలి మీద ఉంది కాబట్టి దాని ఆకలి తీర్చుకోవడానికి అది కూడా అంతే వేగంగా దాని వెంట పడింది. జింక అలా ఉరుకుతూ ఉంటే ఒక కోతి కనబడింది. కోతిమామ, కోతిమామ, ఎలాగైనా ఈ సింహం నుండి నన్ను కాపాడవా? నీకు మంచి తీయని మామిడికాయలు దొరికే తోటకు దారి చెబుతా అని వేడుకుంది. కోతిమామకు నోరూరింది. ఎందుకంటే కోతిమామకు మామిడి పళ్ళు అంటే చాలా ఇష్టం. సరే అంటూ ఒక లావుటి రాయి తీసుకొని బలంగా ఉపయోగించి సింహం మొహం మీదికి విసిరింది. అలా రాయి వేగంగా తగలడంతో దాని మూతి పగిలింది. దాంతో సింహానికి చాలా కోపం వచ్చింది. ఏంటే కోతి, నన్నే కొడతావా అని ఆ సింహం జింక వెంట పడడం ఆపి కోపంగా కోతి వైపుకు తిరిగింది. ఇక కోతిని వెంబడించడం మొదలుపెట్టింది. అమాయకమైన జింక మీదికి పోవడం కాదు, చేతనైతే నా మీదకు రా అని ఇంకా రెచ్చగొట్టింది కోతి. ఈసారి కొడితే మూతి కాదు, ఏకంగా తలే పగిలిపోతుంది అని ఇంకా మాటలంది. సింహానికి మరింతగా కోపం పెరిగిపోయింది. ఉండు నీ పని చెప్తా అంటూ ఎగిరి కోతి మీదకు దూకింది. వెంటనే కోతి సింహానికి అందకుండా ఎగురుతూ దుంకుతూ వేగంగా వేపమానుపైకి చేరుకుంది. ఏమీ చేయలేక నిరాశతో జింక కోసం చూసింది. కానీ అది సమయంలో జింక కూడా పులికి అందనంత దూరం పారిపోయింది. దాంతో ఆ సింహానికి జింక దొరకలేదు, కోతి దొరకలేదు.